కడప జిల్లా పులివెందులలో 30 మందికి పైగా అద్దె బస్సు డ్రైవర్లను డిపో మేనేజర్ రామకృష్ణ కక్షపూరితంగా విధుల నుండి తొలగించారంటూ బస్సు డిపో ఎదుట ఆందోళనకు దిగిన డ్రైవర్లు. తెల్లవారుజాము 4:30 నిమిషాల నుండి ఆగిన అద్దె బస్సులు, ఉదయాన్నే రూట్లోకి వెళ్లాల్సిన బస్సులు ఆగిపోవడంతో బస్సులు లేక తీవ్ర ఇబ్బందులు పడుతున్న ప్రయాణికులు.
నమస్తే సార్, నా పేరు రామ్మోహన్ రెడ్డి, మాది తొండూరు. మేము పులివెందుల డిపోలో గత 10 సంవత్సరాలుగా ఎయిర్ బస్ డ్రైవర్గా పనిచేస్తున్నాను. ఇక్కడ వచ్చేసి సమస్యలు ప్రధానంగా సార్, పర్మనెంట్ స్టాఫ్కు ప్లస్ అద్దె బస్సు స్టాఫ్కు చాలా వ్యత్యాసం ఉంది సార్. అక్కడ వాళ్ళకి ఇచ్చినంత ప్రిఫరెన్స్ మాకు ఇవ్వట్లేదు. ఇక్కడ తప్పు చేస్తే ఫస్ట్ తప్పుకే ఎక్స్క్యూజ్ చేయకుండా, విచారణ జరపకుండా మమ్మల్ని నిర్దాక్షిణ్యంగా సస్పెండ్ చేస్తున్నారు. ఆల్కహాల్ 30 mg below వచ్చిందంటే ఆర్టీఓ యాక్ట్ ప్రకారం నాన్ డ్రింకర్ కింద పరిగణలోకి తీసుకోవాలని సుప్రీంకోర్టే చెప్పింది సార్. అలాంటి ఆదేశాలను కూడా తుంగలోకి తొక్కుతూ ఈ ఆర్టీసీ అధికారులు 30 పాయింట్లు వచ్చినా కూడా, 30 పాయింట్ల లోపు వచ్చినా కూడా నిర్దాక్షిణ్యంగా మమ్మల్ని మళ్ళీ అవకాశం ఇవ్వకుండా సస్పెండ్ చేస్తున్నారు. 30 mg above వస్తే ఆ రోజు డ్యూటీ పంపించుకుంటే సరిపోతుంది సార్, మరుసటి రోజు తీసుకోవాలి. కానీ వాళ్ళు పర్మనెంట్గా తీసేస్తే మేము ఎలా బతకాలి సార్? ఇక్కడ ఉన్న డిఎం గత డిఎంల కంటే చాలా భిన్నంగా ఉన్నాడు సార్. చిన్న చిన్న దానికి కూడా అతను సీరియస్గా మా మీద యాక్షన్ తీసుకొని ఈ వీళ్ళు సస్పెండ్ చేయడము, మా సమస్యలు అసలు అర్థం చేసుకోవడం లేదు సార్. పైకి పిలవనే పిలవడు సార్. వెళ్ళి మనము సమస్య ఇలా చెప్పామంటే లేదు, ఇతనికి దగ్గుమందు తాగడం వల్ల కూడా పర్సంటేజ్ వస్తుంది సార్ ఆల్కహాల్. దాంట్లో 15% గవర్నమెంట్ డాక్టరు నాన్ డ్రింకర్ కిందని సర్టిఫికేట్ ఇచ్చారు సార్.
సర్టిఫికేట్.
ఇచ్చినా కూడా అది పరిగణలోకి తీసుకోవడం లేదు. లేదు, గవర్నమెంట్ డాక్టర్ ఇచ్చినా నాకు సంబంధం లేదు, మా మిషన్ ఫైనల్ అని చెప్తున్నారు సార్. ఇలా డ్రైవర్లు అందరూ రెస్పెక్ట్ ఇవ్వట్లేదు. వాళ్ళకు లోపల పర్మనెంట్ స్టాఫ్కు మాకు చాలా వ్యత్యాసంగా చూస్తున్నారు సార్. మమ్మల్ని రోజు కూలీల కంటే అధ్వానంగా, రోజు కూలీల కంటే అధ్వానంగా మమ్మల్ని చూస్తున్నారు సార్.
ఈ పులివెందుల డిపోలోనే ఈ టీం అంతా వరస్ట్ టీం అంతా ఎక్కడ లేడు, ఏ జిల్లాలలో లేడు. ఈ చిన్న దానికి ప్రతి ఒక్క దానికి ఇటు పట్టించుకుంటాడు అనమాట. ఒక్క ఛాన్స్ కూడా ఈయనడు ఆమోదించాడు. ఏదైనా కూడా ఈ రకం చేస్తున్నాడు ఈయన.
సార్, ఇదే విషయము.
1 ఇయర్ నుండి తిరుగుతానే కూడా ఒక్క ఛాన్స్ ఇవ్వండి సార్ అని కూడా ఒక్క ఛాన్స్ కూడా ఇవ్వకుండా తిరుగుతున్నారు.
ఇదే డిపోలో మనిషి చనిపోయినాడు సార్, ఆత్మహత్య చేసుకున్నాడు.
ఆత్మహత్య చేసుకున్న దానికి ఆమోదించలేదు.
ఆత్మహత్య చేసుకుని చనిపోయినాడు. ఆల్కహాల్ కేసులో వచ్చిందని అవమానం తట్టుకోలేక ఒక డ్రైవర్, పర్మనెంట్ డ్రైవర్ ఆత్మహత్య చేసుకున్నాడు సార్. ఇదే డిఎం సార్.
డిపో డ్రైవరే.
డిపో మేనేజర్ పులివెందుల అండి. ఈరోజు సడన్గా 5 గంటలకు ఏం జరిగిందంటే, ఒక హైర్ బస్ డ్రైవరు వారం రోజుల క్రితం అంటే డిసెంబర్ 31 నాడు తాగి డ్యూటీకి వచ్చారు. ఆర్టీసీ నిబంధనల ప్రకారం తాగి డ్యూటీకి వస్తే మేము వెంటనే డ్యూటీ నుంచి తొలగిస్తాము. ఈ డ్రైవర్ గతంలో అక్టోబర్ 2023లో కూడా గతంలో ఒకసారి తాగి వచ్చారు. అప్పుడు ఒకసారి అవకాశం ఇచ్చి డ్యూటీలు తీసుకున్నాము. ఇది రెండోసారి తాగొచ్చారు. అతని బ్లడ్లో 18% ఆల్కహాల్ ఉంది. తర్వాత 5 నిమిషాల తర్వాత మళ్ళీ ఇంకోసారి చెక్ చేసాము. అప్పుడు చెక్ చేసినప్పుడు కూడా అంటే సేమ్ చూపించింది, 17% చూపించింది. తర్వాత వాళ్ళు ఈ రిపోర్ట్ మీద నమ్మకం లేకుండా బయట ల్యాబొరేటరీలో తీసుకెళ్లారు హైర్ బస్ వాళ్ళు. అప్పుడు కూడా బయట కూడా ఆయన బ్లడ్ ఆల్కహాల్ కాంటాక్ట్లో ఆల్కహాల్ నుండి చూపించింది. ఇప్పుడు మార్నింగ్ 5 గంటలకు డ్యూటీకి వచ్చాడు ఆయన. తర్వాత వాళ్ళు 8 అవర్స్ బయటకు వెళ్ళి చూసినప్పుడు అప్పుడు కూడా 10.5 చూపించింది. అంటే అతను తాగి డ్యూటీకి వచ్చాన విషయము మా బ్రీత్ ఆల్కహాల్ కాకుండా బయట కూడా వచ్చింది. మా ఆర్టీసీ నిబంధనల ప్రకారం వాళ్ళు తొలగించాం. వాళ్ళు ఏంటంటే తాగి వచ్చినా కూడా డ్యూటీ తీసుకోవాలి అనేది వాళ్ళు యాజిటేట్ చేస్తున్నారు. తాగి డ్యూటీకి వస్తే ఇట్లా ప్రమాదాలు జరిగే అవకాశం ఉంటుంది కాబట్టి ఆర్టీసీ నిబంధనల ప్రకారం మేము యాక్చువల్ తొలగించాము.